అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 6th May Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో మనకి ఎస్పెషల్లీ హాంకాంగ్, నికాయ్ రెండు ఇవాళ పనిచేస్తున్నాయి. షాంఘై 0.5% దాకా లాభాలతో ట్రేడ్ అవుతుండగా హాంకాంగ్ కూడా దాదాపు ఒక 0.35% దాకా లాభాలతో కొనసాగుతోంది. అమెరికన్ మార్కెట్స్ నిన్న చూస్తే నాస్డాక్, S&P 500 రెండు 0.5%కి పైగా నష్టపోగా డౌజోన్స్ ఒక 0.25% మేర నష్టాలతో ముగిసింది. As Wall Street looks to Fed policy meeting. So బుధవారం ఫెడ్ పాలసీ మీటింగ్లో ఎలాంటి నిర్ణయం, ఎలాంటి అవుట్కమ్ వస్తుంది అనేది కూడా కొద్దిగా మార్కెట్ అవాయిడ్ చేస్తుంది. ఈ నేపథ్యంలో మార్కెట్స్లో జస్ట్ కొద్దిగా వెయిట్ అండ్ వాచ్ మోడ్ అయితే ఉంది. వడ్డీ రేట్లు తగ్గిస్తారా? డొనాల్డ్ ట్రంప్ పదే పదే ఆయనని వ్యాఖ్యలు చేస్తూ ఫెడ్ చీఫ్ జెరోమ్ పోవెల్ మీద తీవ్రమైన ఒత్తిడి తెస్తున్న తరుణంలో ఆయన గైడెన్స్ ఏ విధంగా ఉంటుందన్నది కూడా మనకు తెలియబోతుంది. సో దాన్ని బట్టి కూడా కొద్దిగా మార్కెట్స్ అవాయిడ్ అయితే చేస్తున్నాయి. గోల్డ్ పాయింట్లో గోల్డ్ 3385, ఆల్మోస్ట్ $3400 దగ్గర అటు ఇటుగా కదలాడుతూనే ఉంది. $50 అటు ఇటు plus or minus. Gold crude మనకి దాదాపుగా 4 సంవత్సరాల కనిష్ట స్థాయికి దిగి రావడం, ఎందుకంటే దాదాపుగా ఒపెక్ ప్లస్ దేశాలు మరింతగా ప్రొడక్షన్ పెంచాలనుకోవడం పరోక్షంగా బ్రెంట్ క్రూడ్ మరింతగా పతనం అవ్వడానికి కారణమైతే అవుతుంది. ఒక రకంగా పరోక్షంగా మనలాంటి ఎకానమీస్కి ఇది ఒక బెనిఫిట్ అయ్యే అంశం. Going by the Asian markets trend, మన మార్కెట్స్ కూడా కొద్దిగా గ్యాప్ అప్తో ఫ్లాట్ టు పాజిటివ్ బయాస్తో మన మార్కెట్స్ ఓపెన్ అయ్యే అవకాశాలు. ఇప్పటికే దాదాపు 4 నెలల గరిష్ట స్థాయి దగ్గర మన మార్కెట్స్ ట్రేడ్ అవుతున్నాయి. ఎందుకంటే రూపీ ఒక రకంగా కలిసి వస్తుంది మార్కెట్స్కి, డాలర్ వీక్ అనవడం, రూపీ స్ట్రెంత్ అనవడం, ఇవన్నీ పరోక్షంగా మనకి కొద్దిగా కలిసి వచ్చే అంశాలుగా చెప్పుకోవచ్చు. దీనికి తోడు బ్రెంట్ క్రూడ్ కూడా మనకి అందుబాటులో రావడం, ఇవన్నీ మనకి కొద్ది గొప్ప పాజిటివ్ అంశాలు. దీనికి తోడు ఏప్రిల్ నెలలో, ఏప్రిల్ సెకండ్ హాఫ్ నుంచి ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మళ్ళీ మన మార్కెట్స్లో నిధులు కుమ్మరించడం కూడా కలిసి వస్తున్న అంశాలు. సో ఇవన్నీ కూడా కొద్దిగా పాజిటివ్ ఫ్యాక్టర్స్గా మనకైతే పాయింట్ ఆఫ్ టైంలో ఉన్నాయి. అండ్ అమెరికాతో ఏదైతే టారిఫ్ వార్ నడుస్తుందో దానికి కొద్ది గొప్ప మనం సయోధ్య కుదుర్చుకునే అవకాశం కనిపిస్తుంది. 0 to 0 అంటే మీరు మా మీద ఎలాంటి టారిఫ్స్ విధించకపోతే మేము కూడా అదే రంగంలో అదే దీనికి సంబంధించి ఎలాంటి టారిఫ్స్ విధించబోమన్నట్టుగా 0 to 0 tariffs విధించాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. దీనికి తగ్గట్టు ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకున్నారనేది కొన్ని సోర్సెస్ ద్వారా అయితే కొన్ని ప్రముఖ దినపత్రికలు క్యారీ చేసే అఫీషియల్గా దీని నుంచి ఇంకా కన్ఫర్మేషన్ రానప్పటికీ కూడా, అంటే ఉదాహరణకి ఫార్మా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఎలాంటి పన్ను విధించకపోతే మేము కూడా ఇక్కడి నుంచి అక్కడికి మీరు ఎక్స్పోర్ట్ చేసినప్పుడు మీరు అక్కడ పన్ను విధించకూడదు అనేది ఒక ఒప్పందం. అయితే ఒక లిమిట్, ఒక థ్రెషోల్డ్ పెట్టుకొని ఆ థ్రెషోల్డ్ కింద ఉన్నంత వరకు ఎలాంటి పన్నులు లేవు. ఆ థ్రెషోల్డ్ దాటిన తర్వాత యథావిధిగా పన్నులు కొనసాగే విధంగా ఒక థ్రెషోల్డ్ ఫ్యాక్టర్ని కూడా పెట్టుకునే యోచనలో ప్రభుత్వం ఉంది అన్నట్టుగా కూడా ఓవరాల్గా దీని సారాంశం. బట్ స్టిల్ ఇంకా ఆ గైడ్ లైన్స్ అండ్ న్యూయాన్సెస్ మనకి ఇంకా తెలియాలి. ఎర్నింగ్స్ పరంగా చూస్తే Aadhar housing finance, Aarti, CG power, bank of Baroda, JBM Auto, Kansai Nerolac, Paytm, Polycab లాంటి కంపెనీస్ ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. ఆల్రెడీ అనౌన్స్ చేసిన ఇవి పరంగా ఒకసారి మనం చూస్తే స్కామ్స్ రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. రెవెన్యూలో 4% మేర క్షీణత, నెట్ ప్రాఫిట్ దాదాపు 9% మేర క్షీణించింది. కోఫోర్జ్ రెవెన్యూ 4.5% మేర పెరిగింది. ఎబిట్ మార్జిన్ 12% మేర పెరగా నెట్ ప్రాఫిట్ 21% వరకు పెరిగింది. షేర్ స్ప్లిట్ చేయబోతోంది కంపెనీ. ఇండియన్ హోటల్స్ డీసెంట్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. రెవెన్యూలో 28% మేర వృద్ధి నమోదు కాగా మార్జిన్స్ 34.6 నుంచి 35.3%కి పెరిగాయి. ఎబిటా కూడా 30% మేర జంప్ రావడం, నెట్ ప్రాఫిట్ ఒక 25% వరకు అయితే పెరిగింది. CCL products revenue 10% మేర పెరగా ప్రాఫిట్లో 56% మేర వృద్ధి నమోదైంది. బ్లూంబర్గ్ అంచనాల ప్రకారం 68 కోట్ల రూపాయల దాకా వస్తుందనుకున్న రెవెన్యూ 102 కోట్ల రూపాయలకు పెరిగింది. మార్జిన్స్ కూడా 16.2 నుంచి 19.5%కి పెరిగాయి. సో ఓవరాల్గా అన్ని అనుకున్న దానికంటే అన్ని ఫ్రంట్స్లో కూడా మనకి డీసెంట్ రిజల్ట్స్ని CCL products announce చేసింది. JK bank net interest income 13% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ 8.5% మేర క్షీణించింది. స్టాక్స్ పరంగా Senores Pharma, the company signed an agreement with Wockhardt to acquire US FDA approved topiramate tablets. So ఇది ఎపిలెప్సీకి, మైగ్రేన్కి యూస్ చేసే ట్యాబ్లెట్స్ ఇవి. సో ఈ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది to acquire FDA topiramate tablets. Paras Defence Israel based Heven డ్రోన్స్తో ఒప్పందం కుదుర్చుకుంది to create new opportunities and expand both parties. Kalyani Steels reappoint చేసింది ఆర్కే గోయల్ని మేనేజింగ్ డైరెక్టర్గా. Glenmark Pharma Ichnos Glenmark Innovation received USFDA fast track status for ISB 2001. So ఇది కూడా రిఫ్రాక్టరీ మల్టిపుల్ మైలోమియా దీనికి సంబంధించిన ట్రీట్ చేసేందుకు వాళ్లకు ఫాస్ట్ ట్రాక్ స్టేటస్ ఒకటి USFDA ఆమోదం లభించింది. ONGC, the company completed the offshore facilities decommissioning project along with Reliance Industries and Shell. So ఇవన్నీ పెద్దగా అటు మార్కెట్స్ని ఇంపాక్ట్ చేసే, సదరు స్టాక్స్ని ఇంపాక్ట్ చేసేంత ఇదైతే లేదు. Company clarified Ola that its holds a perpetual royalty free license to use certain licensed intellectual property including the logo, and this license has been granted exclusively అన్నట్టుగా కూడా క్లారిఫికేషన్ ఇచ్చారు. Ircon, the company received 187 crores order from Kerala state IT infrastructure. So ఇవి ప్రధానంగా స్టాక్స్ పరంగా చూస్తేనేమో, మిగిలిన స్టాక్స్ కూడా చూస్తే నా యాక్టివిటీ ఉందేమో ఒకసారి. ఇండియన్ హోటల్స్, ఇర్కాన్, పరాస్, ఫోర్టీస్కి దాదాపు 90 కోట్ల రూపాయల మేర rectification order under income tax Tax demand has been reduced to nil. So ఇది ఒక పాజిటివ్ అంశం ఫోర్టిస్ హెల్త్ కేర్కి. సో ఇవన్నీ కూడా ప్రధానమైన వార్తలు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో SMBC moves a step closer to taking control of Yes Bank. Yes బ్యాంక్లో మెజారిటీ వాటా కొనుగోలు చేయడానికి జపాన్కి చెందిన ఎస్ఎంబిసి సిద్ధమవుతోంది. In talks with SBI to buy stake, plan could trigger an open offer. State Bank of India నుంచి వాటా కొనుగోలు చేయడానికి జపాన్కి చెందిన Japanese financial power house Sumitomo Mitsui Banking చర్చలు జరుపుతోంది. ఎందుకంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎస్ బ్యాంకులో 24% దాకా వాటా ఉంది, అడ్వెంట్ 9%, కార్లైల్కి 7% దాకా, ఎల్ఐసికి దాదాపు 4% వాటా ఉన్న సంగతి మనకు తెలుసు. అప్పుడు ఎస్ బ్యాంక్ తీవ్రమైన అప్పుల్లో ఉన్నప్పుడు, ఇంకా దాదాపుగా పుట్టి మునిగిపోతుంది అనుకున్నప్పుడు వివిధ బ్యాంకులు, ఆర్థిక సంస్థలన్నీ వచ్చి వాటాలు కొనుగోలు చేసి కొద్ది గొప్ప కంపెనీని ఒడ్డున పడేసే ప్రయత్నం అయితే చేశాయి. యాజ్ ఆఫ్ now 60,000 కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్తో కొద్ది గొప్ప నిలబడి ఉంది ఎస్ బ్యాంక్. దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల దాకా డిపాజిట్స్ కూడా ఉంది. గత 5 సంవత్సరాల్లో దాదాపు 3% 3 రెట్ల మేర డిపాజిట్స్ని కూడా వీళ్ళు పెంచుకోగలిగారు. ఒక పాజిటివ్ అవుట్కమ్ ఎస్ బ్యాంక్లో అయితే మనం రావటం చూస్తున్నాము. The move is expected to trigger an open offer for an additional 26% of the bank. So ఇది మేబీ కొద్దిగా యాక్టివిటీ మనం కనిపించవచ్చు ఎస్ బ్యాంక్లో. MHA orders mock drills tomorrow. So రేపు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ జరగబోతున్న, ఏదైనా ప్యానిక్ అవుతే ఎలాంటి పరిస్థితుల్లో మనం బయటపడాలి అన్నట్టు ట్రైనింగ్స్ కానీ, ఓవరాల్గా అటాక్స్ కానీ, ఎవాక్యుయేషన్స్ ప్రోగ్రామ్స్ కానీ రేపంతా కూడా దేశవ్యాప్తంగా చేపట్టబోతున్నారు. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో వివిధ కంపెనీస్కి, ఆర్థిక సంస్థలకి అన్నిటికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరికి వాళ్ళు డ్రిల్స్ చేపట్టబోతున్నారు. ఒక మేజర్ అప్డేట్. ఎందుకంటే తర్వాత ఏం జరుగుతుంది, ఒకవేళ ఏదైనా సడన్గా జరిగితే ఎలా బయటపడాలన్న అంశాల మీద అందరికీ ఒక కసరత్తు లాంటి కార్యక్రమం ఇది. At Union Bank probe into a 7 crore book order for about 2 lakh copies of recently terminated IMF nominee Subramanian's book trigger questions. ఇక్కడ అందుకే అనుకుంటాను ఐఎంఎఫ్లో తనని అంటే పదవీ కాలం 6 నెలలు ఉండగానే తొలగించింది ప్రభుత్వం. సో గతంలో ఎప్పుడు ఇలాంటి సందర్భం అయితే లేదు. Public sector Union Bank is in a bind over the eye-popping largesse it showered on a book ahead of its publication when it decided to purchase nearly 2 lakh copies at a cost of 7.25 crores to distribute among customers, local school and colleges. So ఇద్దరి మధ్య ఏదన్నా ఉందా అండ్ తన రెప్యుటేషన్ ఉపయోగించుకుని తన పదవికి ఉన్న హక్కుని, తన పదవికి ఉన్న రెప్యుటేషన్ అడ్డం పెట్టుకుని ఆయన ఇలా చేశారన్న దాని మీద ఐఎంఎఫ్ కూడా ఐఎంఎఫ్లో తనని తొలగించింది ప్రభుత్వం. దేశంలో యుఎస్లో కాకుండా ఇతర దేశాల్లో ప్రొడ్యూస్, ఇతర దేశాల్లో తయారైన, ఇతర దేశాల్లో పూర్తిగా అక్కడ ప్రొడ్యూస్ అయిన కంపెనీస్ సినిమాలు యుఎస్లో కనుక ప్రదర్శితమవుతే వాటి మీద టారిఫ్స్ విధించబోతున్న డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. దీంతో ఎస్పెషల్లీ హిందీ, తెలుగు, తమిళ్, మలయాళం సినిమాల మీద కొద్ది గొప్ప ఇంపాక్ట్ ఉండబోతోంది.
Stock and barrel take rupee up to 84.25. So dramatic move, దాదాపు 87 రూపాయల నుంచి ఇక కిందికి వెళ్ళిపోతుంది అనుకుంటున్న తరుణంలో రూపీ సడన్ యూటర్న్ తీసుకుంది. Because dollar week అవుతుంది. అట్ the same time కొద్ది గొప్ప రూపీ స్ట్రెంత్ అయ్యే ప్రయత్నం జరుగుతుంది. బ్యారల్ అక్కడ క్రూడ్ తగ్గుతుంది. ఇవన్నీ కూడా రూపీని మరింత పటిష్ట స్థాయికి తీసుకువెళ్ళడం మనం చూస్తున్నాం. సో ఇవన్నీ కూడా కొద్దిగా IT related కంపెనీస్కి, అంటే ఏవైతే ఎక్స్పోర్ట్స్ చేస్తాయో ఆ కంపెనీస్కి కొద్దిగా నెగిటివ్ న్యూస్ అవుతుంది. కోటాక్ బ్యాంక్ 4.5% మేర స్టాక్లో వీక్నెస్ అయితే చూసాం. ఈ గత 11 నెలల కాలంలో ఇదే ఒక పెద్ద సింగిల్ డే వీక్నెస్గా చెప్పుకోవచ్చు. అప్సైడ్ పొటెన్షియల్ స్టిల్ ఇంకా మనకి 5 నుంచి 18% మేర ఉంది అని వివిధ బ్రోకింగ్ కంపెనీస్ నుంచి రిపోర్ట్స్. ఒక బైన్స్టీన్ మాత్రమే 1950 రూపీస్ దాకా టార్గెట్ ప్రైస్ ఇచ్చింది. అంటే ఇక్కడ నుంచి ఒక 6.5% మేర వీక్నెస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. But mostly in line 2300 నుంచి 2400 మధ్య గరిష్టంగా టార్గెట్ ప్రైజ్లు అయితే ఉన్నాయి కోటాక్ బ్యాంక్కి. మన రిజల్ట్స్ అంత ఆశించిన స్థాయిలో గొప్పగా లేకపోవడం అన్న ఒక థాట్లో ఇండస్ట్రీ అయితే ఉంది. MCA orders probe into Gensol, Blue Smart and affiliates already తెలిసిన అంశమే. బంగ్లాదేశ్ అదానీ పవర్కి దాదాపు $900 మిలియన్ వరకు బకాయి పడింది. 0 for 0 tariffs proposed on auto parts, steel, pharma products from US already మనం మాట్లాడుకున్నాం. Strong SUV demand Mahindra and Mahindra standalone net ప్రాఫిట్ని 22% మేర పెంచగలిగింది. Beats estimates company sells 2,53,028 vehicles in the fourth quarter. So గత క్వార్టర్తో పోలిస్తే, గత ఏడాది ఏదో క్వార్టర్తో పోలిస్తే 18% మేర అధికం. సో ఇప్పుడు నార్మల్ వెహికల్స్ రోడ్ల మీద కనిపించట్లేదు, అందరికీ మనకు తెలుసు. మినిమం ఎస్యూవీ అనేది కామన్ అయిపోతుంది. అది పరోక్షంగా M&Mకు కలిసి వచ్చింది. Car and two wheeler sales crawl in April, commercial vehicles sales కూడా తగ్గాయి. ఏప్రిల్ నెల ఆశించిన స్థాయిలో గ్రోత్ అయితే లేదు ఆటోమొబైల్ కంపెనీస్కి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో MHA order civil defence drills amid Pak tensions. The exercise will be conducted in 244 civil defence districts tomorrow. అలాగే Salal dam on the Chenab river లో డ్యామ్స్ కన్స్ట్రక్షన్ ఫాస్ట్ జరగబోతోంది. అండ్ దీనికి తోడు కొన్ని యూరి అలాంటి ప్రాంతాల్లో ప్రాజెక్ట్స్ నిర్మాణం కోసం ఈ వారం టెండర్లు పిలవబోతున్నారు. యాక్షన్ మరింత తీవ్ర స్థాయిలో మొదలుపెట్టింది ప్రభుత్వం, నీళ్లని సాధ్యమైనంత వరకు మనం ఒడిసి పట్టుకోవడానికి. Buybacks down to a trickle after tax tweak, ఇది ఫస్ట్ పేజ్లో. తర్వాత Force Motors all time hit చేసింది. గత 3 నెలల కాలంలో 50% మేర stock jump. Godfrey Phillips all time hit చేసింది, 6% మేర పెరిగింది. ఆర్ఆర్ క్యాబిల్ కూడా 14% మేర పెరిగింది. రెగ్యులర్ trading వాల్యూమ్స్తో పోలిస్తే 15 రెట్ల అధిక trading వాల్యూమ్స్ ఇందులో కనిపించాయి. ఇండస్ఇండ్ బ్యాంక్ వరుస లాభాలకు బ్రేక్ పడింది కొద్దిగా.
Competitive pressures may cap DMart margins. ఓవరాల్గా 10 ఇయర్ యావరేజ్తో పోలిస్తే, 10 ఇయర్ మీన్తో పోలిస్తే స్టిల్ ఇంకా 30% డిస్కౌంట్ స్టాక్ లభిస్తున్నప్పటికీ కూడా 60 PE దగ్గర, బట్ ఫ్యూచర్ కానీ గైడెన్స్ కానీ అంత గొప్పగా కనిపించట్లేదు. కాంపిటేటివ్ ప్రెషర్ విపరీతంగా డీమార్ట్కి పెరుగుతుంది. ఈ క్విక్ కామర్స్ నుంచి ఏ మేరకు వీళ్ళు బయటపడతారు, ఏ మేరకు డీమార్ట్ వీటన్నిటిని ఈ ఆర్ట్స్ని దాటుకొని బయటకు వస్తుంది అన్నది ఇక్కడ చూడాల్సిన అంశం. సో యాజ్ ఆఫ్ now అయితే క్విక్ కామర్స్ అనేది డీమార్ట్ మీద ఇంపాక్ట్ చూపించకపోవచ్చు, బట్ మెల్లిగా they are eating away their DMart పై. డీమార్ట్కి వెళ్ళి స్టిల్ సరుకులు కొనుగోలు చేయడం, ఆ తక్కువ ప్రైస్లో కొనుగోలు చేయడం అనేది మెజారిటీ ఆఫ్ the Indians మనం అదే చేస్తున్నాం స్టిల్ ఇప్పటికి కూడా. బట్ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఫ్యూచర్ గైడెన్స్ ఆఫ్ వేలో, ఎందుకంటే ఆర్ట్స్ టర్న్అవుట్ అవ్వడానికి ఎక్కువ కాలం పట్టదు, సంవత్సరాల వ్యవధిలోనే మొత్తం డైనమిక్స్ మారిపోతూ వస్తాయి. కాబట్టి ఏ మేరకు డీమార్ట్ వీటిని తట్టుకుని నిలబడగలుగుతుందని కూడా ప్రధానమైన ప్రశ్న. అది కూడా స్టాక్ని కిందికి తీసుకొస్తుంది. All Adani stock surge, Adani total zooms 11%. Adani group companies US Trump ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అభ్యర్థిస్తున్నారో మరి ఏం చేస్తున్నారని తెలియదు, కానీ వాళ్ళ మీద పెట్టిన క్రిమినల్ ఛార్జెస్ని తొలగించే విధంగా, వాటిని డిస్మిస్ చేసే విధంగా వీళ్ళు అక్కడ మంతనాలు అయితే మొదలుపెట్టారు. ఇవి పరోక్షంగా అదాని గ్రూప్ కంపెనీ స్టాక్స్ మీద ఇంపాక్ట్ అయితే చూపించింది. కనిష్టంగా 1% నుంచి గరిష్టంగా 11% వరకు గ్రూప్లోని స్టాక్స్ అయితే పెరిగాయి. Berkshire confirms Abel as CEO, Warren Buffett to remain as chairman. So Warren Buffett గారు చైర్మన్గా ఉండబోతున్నారు బెర్క్షైర్ హ్యాత్వేకి. అబెల్ ఆయన కొత్త సీఈఓగా రాబోతున్నారు, ఇది అందరికీ తెలిసిందే. RBI may cut rates by up to 125 basis points in FY26. చాలా మేజర్ వార్త ఇది. 125 బేసిస్ పాయింట్స్ వరకు కట్ చేసే అవకాశం ఉంది అనేది State Bank of India report. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ కట్టడిలో ఉంది, ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలు ఉన్నాయి వడ్డీ రేట్లు తగ్గించడానికి అన్నట్టుగా కూడా. Jio may become world's sixth largest telecom after IPO. Peak valuations దగ్గర $154 బిలియన్ వస్తే ఇది ఎయిర్టెల్ని కూడా తోసిరాజని టాప్ కంపెనీగా ఉండే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఇది ఒక వార్త. అయితే వాల్యుయేషన్స్ ఆ పాయింట్లో వచ్చి ఆ పాయింట్లో లిస్ట్ అవుతే ఇది అవుతుంది. IHCL 20% మేర లాభాలు పెరిగి ఆల్రెడీ డిస్కస్ చేశాం. ఇందులో Goldiam ఇంటర్నేషనల్ 5.5% మేర పెరిగింది స్టాక్, ఎందుకంటే ల్యాబ్ గ్రోన్ డైమండ్స్కి సంబంధించి ఆర్డర్ ఒకటి వచ్చిన తరుణంలో. అండ్ బయోకాన్ కూడా secures major market access agreements for Einstein in US. So ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.